క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభుని యేసుక్రీస్తు నామములో వందనములు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏమిటనగా, మార్కు రాసిన సువార్త 13వ అధ్యాయం 33వ వచనం చూసినట్లయితే, జాగ్రత్త పడుడి, మెలకువగా ఉండుడి, ప్రార్థన చేయుడి, ఆ కాలం ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు. దేవుడు ఈ లోకానికి వచ్చి ప్రతి ఒక్క పాపం చేసిన ప్రతి ఒక్కరి వల్ల ఆయన సిలువలో వేలాడి మూడవ రోజున లేచి పునరుద్ధానమై లేచి ఆరోహణమై పరలోక రాజ్యానికి వెళ్ళి ఉన్నాడు అనమాట. వెళ్ళి మీ కొరకు నేను స్థలము సిద్ధపరిచి మరలా వస్తాను, అంతవరకు మీరు ఓపిక కలిగి మెలకువ కలిగి ఉండమని చెప్పి ఉన్నాడు అనమాట. అదేవిధంగా 2000 సంవత్సరాల క్రితమే శిష్యులు కూడా అదే రీతిగా చెప్పి ఉన్నాడు అనమాట. మెలకువగా ఉండి ప్రార్థన చేయుడు అని చెప్పి ఉన్నాడు. అదేవిధంగా ఈరోజు ఆనాడు శిష్యులకే కాదు కానీ ఈనాడు ఈ యొక్క వాక్యము వింటున్న ప్రతి ఒక్కరి కూడా దేవుని యొక్క చిత్తానికి, దేవుని యొక్క వాక్యానికి లోబడి జీవించాలన్నమాట. దేవుడు చెప్పి ఉన్నాడులే, ఎప్పుడు వస్తారో తెలియదులే, 2000 సంవత్సరంలో అవుతున్నప్పటికీ కూడా ఇంకా రాలేదు కదా, అది వస్తాడా రాడా అని చాలా మంది అనుమానం కలిగి అది ఒక అబద్ధం అని చెప్పి నమ్ముతుంటున్నారన్నమాట. అన్యులకైతే తెలీదు కానీ దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు మాత్రము దాన్ని విశ్వసించడం లేదనమాట. ఒక దేవుడు వస్తాడు, వచ్చినప్పుడు ఆ యొక్క తీర్పులో మనము నిలబడాలి. అప్పుడు మనం చేసిన ప్రతి పాపం వల్ల మనల్ని దేవుడు ఈ లోకం నుంచి అదేవిధంగా నరకంలో తోసివేస్తాడని ఒక భయము భక్తి లేకుండా జీవిస్తున్నాడు అనమాట. అదేవిధంగా ఈ యొక్క వాక్యం ఏం సెలవిస్తున్నదంటే, ప్రార్థన కలిగి మెలకువ కలిగి ఉండాలన్నమాట. దేవుడు వస్తున్న ఆ యొక్క సమయము ఎప్పుడు వస్తుందో తెలియదు కానీ కనురెప్పపాటు మనము మారు మనసు పొందాలన్నమాట. ఈ రోజు కాదు, రేపు, ఇంకొక నెల, ఇంకొక వారం అని చెప్తుంటూ ఆ యొక్క పాపంను ఏదో ఒక పాపం ద్వారా బందీ అవుతున్నావేమో, ఆ యొక్క పాపంను ఈ క్షణమందు నువ్వు విడిచిపెట్టి పరిశుద్ధంగా యథార్థంగా జీవించి మనం ఈ రోజున ఏ క్షణమున మనము ఈ లోకంలో మనము ఈ యొక్క లోకంలో మన యొక్క ప్రయాణం ముగిస్తామో మనకైతే తెలియదు కానీ కనురెప్పపాటు మారు మనసు పొంది దేవుని యొక్క చిత్తానికి, దేవుని యొక్క వాక్యానికి భయభక్తులు కలిగి జీవించినట్లయితే ఆయన ఏ క్షణమున వస్తాడో తెలియదు కానీ ఒకవేళ మనం ఈ లోకంలో ముగించినట్లయితే మనము వెళ్ళి ఆయనకు ఆ సింహాసనం యొద్ద ఉంటామని ప్రభు పేరట మనవి చేస్తున్నాం. ఎప్పుడైతే నువ్వు దేవుని చిత్తానికి వాక్యానికి లోబడి జీవిస్తావో అప్పుడు దేవుడు ఆయన సింహాసనం మీద నిన్ను కూర్చొని పెట్టుకుంటాడు అనమాట.
దానికి భయము భక్తి కలిగి దేవుని యొక్క వాక్యానికి, దేవుని యొక్క చిత్తానికి లోబడి యథార్థంగా జీవించాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ఇంతవరకు దేవుడు మనతో మాట్లాడిన మాటలను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, దేవా, వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడి ఉన్నారు నాయన. ఏ సమయంలో, ఏ యొక్క సందర్భంలో మీరైతే మాకు వస్తారో మాకే తెలియదు, కానీ అంతవరకు మేము మా యొక్క ప్రయాణంలో యథార్థంగా, నమ్మకంగా మీ చిత్తానికి, వాక్యానికి లోబడి పరిశుద్ధంగా జీవించేటి కృపను దయచేయమని ప్రభు యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇక వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామంలో God bless you. Amen.